ఏమనిపిస్తుంది ఖైరతాబాద్ బై ఎలక్షన్ వస్తుందా వందకు వంద శాతం ఖైరతాబాద్ మరి ఒకవేళ ఉప ఎన్నిక వస్తే బిఆర్ఎస్ పార్టీ తరఫున మీకే టికెట్ వచ్చే అవకాశం ఉందా అధికారం వచ్చింది పార్టీ విస్తరణ జరిగింది జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా టీఆర్ఎస్ పార్టీ గెలిచింది కానీ రెండు వేల పద్దెనిమిదికి వచ్చేసరికి మీకు టికెట్ ఎందుకు రాలేదు అదే చెప్తున్నాను రెండు వేల పదహారులో కూడా జీహెచ్ఎంసీ ఎన్నికల్లో మాకు ఆరు డివిజన్ ఉంటాయి అంటే కమిటెడ్ గా ఉన్న వాళ్ళకి అవకాశాలు దక్కవు అని ఒక ఉదాహరణగా మీకు కనపట్టలేదా అంటే అప్పుడు కేసీఆర్ గారు ఏంటంటే ఉద్యమ సమయంలో బాగా బిఆర్ఎస్ పార్టీ వైపు ఆ ఓట్ బ్యాంక్ లాగుదామని ప్రయత్నం చేస్తున్నారు ఇలా రకరకాల చర్చలు నడుస్తుంది జై రెడ్డి గారిని మా పార్టీ తీసుకోవాల్సిన అవసరం ఏమి ఉంటుంది చెప్పండి ఇప్పుడు మీకు హామీ ఇచ్చింది కేసీఆర్ గారా కేటీఆర్ గారు కేటీఆర్ గారు ఇప్పుడు బీఆర్ఎస్ లో మీరు అలా చెప్తారు అక్కడే కాంగ్రెస్ పార్టీ గెలిచింది మరి నేను అదే చెప్తాను కాంగ్రెస్ పార్టీ గెలవడానికి చెప్పినా అతన్ని గెలిపిస్తే మంత్రి చేయబోతున్నాను అని రేవంత్ రెడ్డి గారు ఖైరతాబాద్ ఘటమే నుంచి ప్రకటించబోతున్నారు అనేటువంటి ఒక చర్చ ఉంది ఆయన ఇప్పుడు ఈ రోజు కొత్తగా ఎమ్మెల్యే కాదు కొత్తగా ఈ రోజు మినిస్టర్ కాదు ఆల్రెడీ మినిస్టర్ చేసి హలో అండి అందరికీ నమస్కారం నేను మీ కట్ట తెలంగాణ సమాజం అంతా కూడా పార్టీ ఫిరాయించిన పది మంది ఎమ్మెల్యేల విషయంలో స్పీకర్ గారు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు అనేటువంటి విషయం మీద చర్చ జరుగుతూ ఉంది సుప్రీంకోర్టు డైరెక్షన్ ప్రకారం ఇంకొన్ని రోజుల లోపలోనే స్పీకర్ గారు ఆ పది మంది విషయంలో నిర్ణయం తీసుకోవాలి వాళ్ళ మీద బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన అనంత వేటి విషయంలో నిర్ణయం ఖచ్చితంగా తీసుకోవాల్సిన పరిస్థితి కనపడతా ఉంది అయితే దీంట్లో టెక్నికల్ గా తప్పించుకునే వాళ్ళు ఒక ఎనిమిది మంది ఉన్నారు టెక్నికల్ గా ఇరకపోయిన వాళ్ళు ఇద్దరున్నారు ఆ రెండు చోట్ల ఖచ్చితంగా బై తప్పదు అనేటువంటి చర్చ గతం నుంచి ఉంది మనం మాట్లాడుకుంటా ఉన్నాం ఒకటి శేషన్ గన్పూర్ రెండు ఖైరతాబాద్ ఆ ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా దానం నాగేందరు కడియం శ్రీ అరి శేషన్ గన్పూర్ ఎమ్మెల్యేగా కడియం శ్రీయారు ఉన్నారు ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా దానం నాగేందర్ ఉన్నారు ఆ ఇద్దరు కూడా రేపు రాజీనామా చేయబోతున్నారు ఎల్లుండి రాజీనామా చేయబోతున్నారు అనే మీడియాలో వార్తలు వస్తా ఉన్నాయి వాళ్ళు రాజీనామా చేసినా లేదు స్పీకర్ గారు అనర్హ వేటి వేసినా ఆ రెండు చోట్ల ఉప ఎన్నికలు తప్పు మరి ఉప ఎన్నికలు వస్తే పరిస్థితి ఏంటి ప్రధానంగా ఖైరతాబాద్ మొన్నే జూబిలీస్ ఉప ఎన్నిక జరిగింది జూబిలీయర్స్ ని ఆనుకొని ఖైరతాబాద్ ఉంటుంది మరి ఖైరతాబాద్ లో ఉప పరిస్థితి ఎలా ఉంటది మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం నాతో ఉన్నారు ఖైరతాబాద్ నుంచి బీఆర్ఎస్ పార్టీ తరఫున టికెట్ ఆశిస్తున్నటువంటి మన్నే గోవర్ధన్ రెడ్డి గారు ఆయన తెలంగాణ ఉద్యమకారుడు కూడా నమస్కారం నమస్తే అండి కార్తిక్ భాయ్ నమస్తే బాగున్నారన్నా సూపర్ చాలా కాలం తర్వాత చాలా సంవత్సరాల తర్వాత ఏమనిపిస్తుంది ఖైరతాబాద్ బై ఎలక్షన్ వస్తుందా వందకు వంద శాతం ఖైరతాబాద్ కాన్స్టిచ్యు బై ఎలక్షన్ వస్తుంది ఓకే ఎందుకంటే నాగేంద్ర గారు మీరు చెప్పినట్టుగా ఒక పార్టీ బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద ఎమ్మెల్యేగా టూ థౌసండ్ ట్వంటీ త్రీ లో గెలిచిండు అవును పోటీ చేసి గెలిచిండు టూ ట్వంటీ ఫోర్ వచ్చే వరకు బీఆర్ఎస్ పార్టీ అధికారం పోవగానే ఇమీడియట్ రెండు నెలలకు దిరగ ముందుకే కాంగ్రెస్ పార్టీ జాయిన్ కావడం జరిగింది జాయిన్ అయితే వరకు ఓకే సార్ అంతవరకు బాగానే ఉండొచ్చు ఇమీడియట్లీ ఆయన మిస్గైడ్ చేసి రా ఆయన పప్పులో కాలేజ్ తెలియదు కానీ ఎంపీగా కాంగ్రెస్ పార్టీ బిఫా మీద పోటీ చేసిండు సో ఖచ్చితంగా టెక్నికల్ దొరికింది కాబట్టి వందకు వంద శాతం ఆయన డిస్క్వీఫై కావాల్సిందే లేదంటే అంతకు ముందే రాజీనామా చేయాల్సిందే అంత వేరే ఆల్టర్నేట్ లేదు వేరే తప్పించుకోవడానికి ఎక్కి పర్సెంట్ వన్ పర్సెంట్ ఛాన్స్ లేదు అవును మరి ఒకవేళ ఉప ఎన్నికొస్తే బీఆర్ఎస్ పార్టీ తరఫున మీకే టికెట్ వచ్చే అవకాశం ఉందా అంటే వంద శాతం వంద శాతం ఇస్తానని చెప్పి సార్ కేసీఆర్ గారు నాకు ఆల్రెడీ పిలిచి చెప్పడం జరిగింది ఆల్రెడీ కేటీఆర్ గారు చెప్పడం జరిగింది ఖచ్చితంగా వర్క్ స్టార్ట్ చేసిన ఆల్రెడీ స్టార్ట్ చేశారా ఆల్రెడీ బూత్ కమిటీ వేయడం జరిగింది అంటే గతంలో మన్నే గోవర్ధన్ రెడ్డి గారికి అనేక సార్లు అన్యాయం జరిగింది బీఆర్ఎస్ పార్టీలో అనేక మార్లు మాటలు చెప్పారు కానీ ఆచరణకు వచ్చేసరికి వేరే వేరే వాళ్ళు టికెట్ ఎత్తుకుపోయారు అనేటువంటి మాట ఉంది దానికి బిరించిన ఒకసారి ఆల్రెడీ వేల పద్నాలుగులో పోటీ చేసిన హైదరాబాద్ పోటీ చేసిన అప్పుడు హైదరాబాద్ లో అప్పుడేప్పుడే తెలంగాణ వచ్చింది కాబట్టి కొంత ఉన్న సీమాంధ్ర సంబంధించిన వాళ్ళు కానీ వివిధ రాష్ట్రాల నుంచి స్థిరపడిన వాళ్ళు కొంత భయపడారు బీఆర్టీ అప్పుడున్న టీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే కొంత ఇబ్బంది ఏమైందని చెప్పి భయపడి అప్పుడు ఓట్ అయ్యేలేదు సో హైదరాబాద్ ఉన్న దాదాపు మాక్సిమం ఓడిపోయారు ఒక సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మరావు తప్ప మిగతా వాళ్ళందరూ ఓడిపోయి సో ఆ సందర్భంలో నేను కూడా ఓడిపోవడం జరిగింది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు ముఖ్యమంత్రిగా కేసీఆర్ ఉన్నంతపు హైదరాబాద్ ఎంత డెవలప్ చేసినా మీ అందరికీ తెలుసు మాకు తెలుసు తెలంగాణ ఉన్న ప్రతి బిడ్డకు తెలుసు దేశంలో నెంబర్ వన్ రాష్ట్ర స్థాయికి తీసుకెళ్ళిండు రాష్ట్రానికి తీసుకెళ్ళిండు ఆల్రెడీ సంక్షేమ వెల్ఫేర్లో కూడా చాలా బాగా గొప్ప చేసిండు సో అందరు రెండు వేల పద్ నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు పార్టీ మంచి విస్తరించింది హైదరాబాద్లో దాంట్లో ఖైరతాబాద్లో నెంబర్ వన్ ప్లేస్లు ఉండే ఖైరత రెండు వేల పద్నా నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు సంక్షేమ పథకం కానీ డెవలప్మెంట్ విషయంలో కానీ అందరికీ అందే విధంగా ప్రయత్నం చేసినాం దాంట్లో నేను భాగస్వామిని అయినాను ముఖ్యమంత్రి సారథ్యంలో కేసీఆర్ సారథ్యంలో మున్సిపల్ శాఖ మంత్రి కేటీఆర్ గారు ఉండే కేటీఆర్ గారు కూడా ఇక్కడ మాకు ఖైరతాబాద్ పథకానికి వచ్చిన డ్రైనేజ్ సమస్య కానీ వాటర్ సమస్య కానీ పవర్ సమస్య కానీ బస్తీ దవాఖాన సమస్య కానీ విషయంలో విషయంలో కానీ లేదా బస్తీ కమ్యూనిటీ విషయం లేదంటే బాగా డెవలప్ చేసి రోడ్ విషయం బాగా డెవలప్ చేసింది సో హైదరాబాద్ కాన్ఫరెన్స్ లో ప్రతి కార్యకర్త నేను అనేది ఏంటంటే రెండు వేల పద్నాలుగులో మీకు టికెట్ ఇచ్చారు అప్పుడు పార్టీ విస్తరణ లేదు హైదరాబాద్ సిటీలో తర్వాత అధికారం వచ్చింది పార్టీ విస్తరణ జరిగింది జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా అప్పటి టిఆర్ఎస్ పార్టీ గెలిచింది కానీ రెండు వేల పద్దెనిమిదికి వచ్చేసరికి మీకు టికెట్ ఎందుకు రాలేదు అదే చెప్తున్నాను రెండు వేల పదహారులో కూడా జీహెచ్ఎంసీ ఎన్నికల్లో మాకు ఆరు డివిజన్ ఉంటాయి ఆరు డివిజన్ లో ఆరు కార్పొరేటర్ మా పార్టీకి సంబంధించిన వ్యక్తులే కలవడం జరిగింది అంటే అంత పార్టీ అంత స్ట్రెంత్ అయింది అని చెప్పి చెప్తాను రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు మంచి స్ట్రెంత్ అయింది దాంట్లో భాగస్వాములు మేమైన ముఖ్యమంత్రి కేసీఆర్ ఉన్నప్పుడు కేటీఆర్ గారు ఉన్నప్పుడు మేము కూడా భాగస్వాములు మంచి పని చేసినాం కార్యకర్తలు బాగా డెవలప్ అయ్యారు కార్యకర్తలు బాగా వచ్చారు మన పార్టీలో దాని ద్వారా ఆయన నాగేంద్ర గారు రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పద్నాలుగు ఓడిపోయాడు రెండు వేల పద్దెనిమిదికి అడ్రస్ లేక ఉండడు రెండు వేల పద్దెనిమిదిలో బిఆర్ఎస్ పార్టీ తరఫున గెలుస్తా అని చెప్పి చిన్నగా పాములు కదిపి కాసీఆర్ గారు కాలేజీలు పట్టుకొని మా పార్టీలో రావడం జరిగింది వచ్చినందుకు సార్ ఈ కేసీఆర్ గారు మా నమ్మి నమ్మించగలిండు నమ్మిండు రెండు వేల పద్దెనిమిది టికెట్ నాకు మిస్ అయిపోయింది ఆయన టికెట్ రావడం జరిగింది రెండు వేల పద్దెనిమిదిలో పార్టీ బీఫా మీద బీఆర్ టీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద గెలవడం జరిగింది రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు గెలిచిండు రెండు వేల ఇరవై మూడులో కూడా మళ్ళీ ఆయనకి టికెట్ ఇచ్చారు అంటే రెండు సార్లు నాకు కొంచెం ఇబ్బంది అయింది సార్ నాకు టికెట్ రాలేదు సార్ టికెట్ రాకపోయినా కేసీఆర్ గారు కేటీఆర్ గారు పిలిచి చెప్పడం జరిగింది రెండు వేల ఇరవై మూడులో కూడా దానాయకందర్ గారిని సపోర్ట్ చేసి గెలిపేయడం జరిగింది గెలిపే పార్టీ అధికారంలో పోగానే రెండు నెలలు కూడా ఆగలేదు ఆ దోకలేదు ఎందుకంటే ఆయనకు రన్నింగ్ గవర్నమెంట్ కావాలి అధికార పార్టీ కావాలి ఎందుకంటే ఆయన సెటిల్మెంట్ చేసుకోవాలి కోట్లాది రూపాయలు సంపాదించుకోవాలి కాబట్టి ఆయన మీ పార్టీలో ఉన్నప్పుడు సంపాదించుకున్నాడా ఇప్పుడు ఏం సంపాదించినా ఆయన ఆయన గుర్తి అది ఆయనకి మించి వేరే ఉండదు ఆయన వాళ్ళ పొద్దున్న లేస్తే సెటిల్మెంట్లు కబ్జాలు లేకపోతే ఆ బెదిరియాలి ఇదే తప్ప ఇంకా వేరే మంచి వచ్చారే లేదు వంద కొంత శాతం సంపాదిస్తూనే ఉంటాడు సంపాదించు సంపాదించుకునే ఉంటాడు ఇంకా ఫ్యూచర్లో కూడా మరి దానికి ఎందుకు బీఆర్ఎస్ పార్టీ సపోర్ట్ చేసింది అటు సంపాదించే వాడికి రెండు వేల ఇరవై మూడులో తిరిగి టికెట్ ఎందుకు ఇచ్చారు అంటే అందరు నూట పదిహేను మందికి ఒకసారి చేయడం జరిగింది దాంట్లో నాగేంద్రకి ఏం నూట రెండు వేల ఇరవై మూడులో కూడా నాకు ఇస్తాను చెప్పారు నూట పదిహేను మందికి సార్ కేసీఆర్ గారు ఇచ్చింది కాబట్టి ఆయన దాంతో పాటు ఇనుకూ అయిపోయింది వచ్చినాక కనీసం ఓపికగా ఉండాలి కనీసం ఆరు ఇళ్ళు సంవత్సరం ఉండాలి కదా పార్టీకి నిజంగా అధికార పార్టీ కాన్స్టియన్స్కి డెవలప్మెంట్ చేయట్లేదు కొంచెం ఇబ్బంది అయితుంది అంటే అప్పుడు ఆలోచించినా ఒక అర్థం ఉంటుంది రెండు నెలలు తిరగ ముందుకే పోయి పార్టీ ఫస్ట్ అందరికంటే మంది అందరికంటే ముందే ఈయన పోయి జైన్ అయ్యిండు ఫస్ట్ పోయిన క్యాన్టే ఈయన దానా నాయందర్ గారు సో మేమేమంటారు అంటే ఇక్కడ ఇప్పుడు ఆయన కుండా వదిలితే పైలిదా కొబ్బు తెలిసింది కేసీఆర్ గారు మేము చాలా సందర్భాలు చెప్పినాం సార్కి చెప్పినాం రామన్న కూడా చెప్పినాం చెప్పినా కూడా వినలేదు సార్ వచ్చిండు కదా చేసుకుంటు గాను అనుకున్నాం ఆయన ఇమ్మీడియట్లీ యూటర్న్ తీసుకుండు గతంలో కూడా రెండు వేల నాలుగులో కూడా అంతే కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వకపోతే ఎంపీ టీడీపీ పార్టీలోకి వెండు టీడీపీ పార్టీకి గెలిచిండు గెలవంగానే ఆయనకు మళ్ళా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది రాగానే టీడీపీ రాజీనామా చేసి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ దుంపాడు బై ఎలక్షన్కి వస్తే అక్కడ ఓడిపోయిండు ఆ ఓడిపోయిన తర్వాత సార్ గ్రేటర్ ప్రెసిడెంట్ ఇచ్చిన వైఎస్ రాజశేఖర్ సమయంలో కోట్లాది రూపాయలు పంపించుకోండి సెటిల్ అయిపోయిండు రెండు వేల తొమ్మిదిలో హైదరాబాద్ పునర్విజన భాగంలో హైదరాబాద్ కాన్ఫరెన్స్కి ఈయన ఎమ్మెల్యే వచ్చిండు మినిస్టర్ అయ్యాడు రెండు వేల పద్నాలుగు ఈయన అవతకలు చూసేసి ఈయన ప్రజలకు ఏం చేయడం అని చెప్పేసి రెండు వేల పద్నాలుగు ఒడగొట్టారు ఆయన మంత్రి ఉన్నప్పుడే అవును రెండు వేల పది నుంచి రెండు వేల పద్దెనిమిదిలో అడ్రస్లో కూడా వేడు రెండు వేల ఇరవై పద్దెనిమిదిలో మా పార్టీ మంచి ఉంది మా పార్టీ అయితే గెలుస్తాను చెప్పేసి చిన్న కన్విన్స్ చేసి మా పార్టీ నుంచి గెలిచిండు రెండు వేల ఇరవై దాకా పార్టీ కైరతబా కాన్సెన్స్ పెద్ద చేసిందే లేదు కాకపోతే మున్సిపల్ శాఖ మంత్రి ఉండే ఆరు మంది కార్పొరేటర్ ఉండే కాబట్టి ఖైరతాబాద్ కాన్సెన్స్ మంచి డెవలప్ చేసుకున్నాం మేము రెండు వేల ఇరవై మూడులో గెలిచిండు మా పార్టీ కార్యకర్తల కష్టంతో మా ఉద్యమకారుల కష్టంతో మళ్ళీ గెలిచిండు గెలిచిన తర్వాత ఒప్పుకోను ఉండాలిగా కనీసం ఒప్పుకోలేకుండా పోయి ఆ పార్టీలు జైన్ కావడం కాంగ్రెస్ పార్టీలు జైన్ కావడం కాకుండా ఇమిడియట్లీ ఆయన ఎంపీగా కూడా పోటీ చేసిండు ఒక్క బోర్లో పడ్డాడు సో ఇప్పుడు తప్పక నిలబడి వాట ఎలకలాగా తయారైంది ఆయన బతికి పెట్టాడు అంటే ఎనకీ ముందు పోతు లెక్క అయిపోయింది ఖచ్చితంగా రాజీనామా చేయాల్సిన పరిస్థితి వచ్చింది రాజీనామా చేయాలి లేకపోతే వంద శాతం డిస్కాలిఫీ అవుతాడు సరే నేను అనేది అండి ఆయన టీడీపీ కాంగ్రెస్ డిఆర్ఎస్ కాంగ్రెస్ ఇప్పుడు అటు ఇటు ఒక కానిస్టెంట్ మైండ్ లేనటువంటి వ్యక్తి అలాంటి వ్యక్తికి అవకాశాలు దక్కుతూ వస్తుంది కానీ మీరు తెలంగాణ ఉద్యమం నుంచి ఒకే రాజకీయ పార్టీలో ఉన్నారు అంటే కమిటెడ్ గా ఉన్న వాళ్ళకి అవకాశాలు దక్కవు అని ఒక ఉదాహరణగా మీకు కనపట్టలేదా అంటే అప్పుడు కేసీఆర్ గారు ఏంటంటే ఉద్యమ సమయంలో భాగ భాగస్వాములు కాలేదు పునర్నిర్మాణంలో భాగస్వామి అయితే అని చెప్పొచ్చు సరే నా సూర్యులు చెప్పిండు సార్ నమ్మిండు సార్ పెద్ద సార్ చాలా బోల శంకర్ అండి ఎవరు బదులు చెప్పినా సార్ మధ్య వింటాడు అవకాశం ఇస్తాడు అలానే కాదు కదా పార్టీ కోసం కమిటీగా నమ్ముకుని ఉద్యమంలో ఉండి తోడుగా ఉండి హైదరాబాద్ లో పార్టీ లేనప్పుడు పార్టీ జెండా పట్టుకున్నాడు గొప్ప కదా హండ్రెడ్ పర్సెంట్ మీరు చెప్పింది పార్టీ ఏ లేనప్పుడు ఇదే ఇదే దానా నాగేందర్ మినిస్టర్ ఉండి ఇదే ఖైదరాబాద్ కాన్స్టిట్యూషన్ మా మీద కేసులు పెట్టించి ఇదే మా పార్టీ జెండాను కనవడేయకుండా ఇదే మా పార్టీ ఫ్లెక్సీ కనబడకుంటే చేసిన ఘనత దానా నాగేందర్ దక్కుతుంది ఈ దానా నాగేందర్ గారు మరి వచ్చిండ్రు సార్ నేను ఏమంటారు అంటే ప్రతి నాయకుడికి రాజకీయంలో శాస్త్ర శత్రు శాశ్వత మిత్రులు ఉన్నారు కదా సార్ వచ్చిండి వచ్చినోడు మరి కలిసి పార్టీకి ఉండగల అదే కాంగ్రెస్ ఉంటాడు అధికారం ఉంది కాబట్టి మీకు వచ్చినాడు సార్కి ఇప్పుడు తెలిసింది కదా పది మంది ఇప్పుడైతే ఎవరు మొత్తం మారింద్రు అవకాశం కొరకు వచ్చిరు అవకాశం తీరిన తర్వాత మళ్ళీ అవకాశం పార్టీ కొంత ఇబ్బందులు ఉన్నాను అందరూ వెళ్ళిపోయారు ఇప్పుడు వెళ్ళిన పది మంది అంతారు అదే ఇక్కడ పార్టీలో పుట్టినోళ్ళు కాదు పార్టీలో విరునోళ్ళు కాదు జెండలు కాదు తెలంగాణ ఉద్యమ చేసిన వాళ్ళు కాదు మాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ పది మంది పది మంది బయట నుంచి వచ్చి రెండు సార్ రెండు పర్యాలు అనుభవించారు పార్టీ అధికారం అనుభవించారు ఆ పార్టీ అధికారంలోకి పోగా ఇమీడియట్ పార్టీ పక్క ఏదైతే అధికారులకు వచ్చిందో కాంగ్రెస్ పార్టీ బెల్ల ఉంటే రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కామన్ కానీ మరి సార్ కొంత ఆలోచించాల్సిన విషయం ఉంది ఈ విషయంలో ఖచ్చితంగా పార్టీకి జెండర్ పట్టిన వాళ్ళ గురించి పార్టీకి అయితే కష్టపడడం కొంచెం ఆలోచించి చాలా బాగుండేది ఈ రోజు ఈ పరిస్థితి అయితే వచ్చేది కాదు పది మంది ఇట్లా రెండు నిమిషాల్లో రెండు రోజులు ఆగకుండా రెండేళ్ళు ఆగకుండా పోయి పారిపోయే పరిస్థితి అయితే మనం నిజంగా నిజ నికారసైన కార్యకర్తలు అయితే అట్లా పోయేటోళ్ళు కాదు కేసీఆర్ సార్ వదిలేసి మాత్రం ఎట్టి పరిస్థితులు పోరు బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ అప్పుడు టీఆర్ఎస్ పార్టీలో కార్యకర్తలు ఉద్యమంలో భాగస్వామ్యంలో ఎట్టి పరిస్థితులు పోవడానికి ఛాన్సే ఉండదు ఇప్పుడు వీళ్ళు వీళ్ళు పోయారు అంటే అవకాశం కొరకు వచ్చారు అవకాశం తీరింది అవకాశం బెలం అక్కడ దొరికింది కాంగ్రెస్ పార్టీ ఆ బెలం గానీ ఈగలన్ని దోమలన్నీ పోయి అక్కడ అంతే ఉంటే బీజేపీకి కూడా పోతారు కాంగ్రెస్ ఇప్పుడు దానం ఎట్లాంటి వ్యక్తిత్వం అంటే కాంగ్రెస్ పార్టీ అనే అవకాశం ఇచ్చింది రాజకీయ భవిష్యత్తు కల్పించింది ఆ పార్టీ ఆ పార్టీని తిట్టుకుంటూ మా పార్టీలకు వచ్చాడు అంటే టీఆర్ఎస్ పార్టీలోకి వచ్చేటప్పుడు ఆ పార్టీని తిట్టుకుంటూ వచ్చిండు బీసీలకు అన్యాయం చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ బీసీలను తొక్కేస్తుంది పార్టీ బీసీలకు అసలు ఎట్టి పర్సెంట్ ఇ అవకాశం లేదని చెప్పేసి ఇంకా కాంగ్రెస్ పార్టీ చాలా చాలా నీచమైన మాటలు మాట్లాడుతూ మా పార్టీలకు వచ్చాడు మా పార్టీలకు వచ్చి గెలిచిన తర్వాత ఇప్పుడు మా పార్టీ బీఫాం మీద గెలిచి అసెంబ్లీ సాక్షిగా మా పార్టీ బీ ఎమ్మెల్యేలనే నా కొడుకల్లా నేను తిరగని హైదరాబాద్ తిరగని అని చెప్పి పెద్ద పెద్ద మాటలు చెప్పాడు ఒక గల్లీ లీడర్ కంటే దారుణంగా ఒక చెత్త ఒక అంటారు కదా ఒక చిన్న వీధి రౌడు లేక మాట్లాడిన సందర్భం మనం చూసినాం అందరూ సో ఆయన వ్యక్తిత్వం అట్లాంటిది అవకాశం ఉంటుంది ఒక రకంగా అవకాశం అంతే జుట్టు లేకపోతే కాలు అన్న పరిస్థితి ఉంటుంది ఉన్న మా కేసీఆర్ కాలు పట్టుకున్నాడు గెలిచిండు రెండు సార్లు అవసరం దినా ఇప్పుడు జుట్టు పట్టుకున్న పరిస్థితుల్లో హైదరాబాద్ లో తిరగిన పరిస్థితి చెప్పి చెప్పు మాటలు చెప్తున్నట్టు ఎంత నీచమైన రాజకీయ నాయకుడు ఒకసారి ఆయన వ్యక్తిత్వం గురించి చెప్తున్నా అంత అట్లాంటి వ్యక్తి అట్లాంటి వ్యక్తి ఖచ్చితంగా మన పార్టీలకు అవకాశం ఇవ్వాల్సి కూడా ఇచ్చిర్రు అయిపోయింది ఏంటంటే ఇప్పుడు బీసీ స్లోగన్ ఒకటి పెద్ద ఎత్తున ఉంది దాని నాగేందో బీసీ వ్యక్తి కాంగ్రెస్ పార్టీ తరఫున అతనే పోటీ చేస్తే బీఆర్ఎస్ పార్టీ తరపున మీరే క్యాండిడేట్ గా ఉంటారా లేదా బీసీ అభ్యర్థి క్యాండి గా ఉంటారా ఇంట్లో ఎమ్మెల్యే గారికి వచ్చే వరకు బీసీ అభ్యర్థి ఎఫ్సీ అభ్యర్థి పార్టీకి ఎవరు పనిచేసరు ప్రజలతో ఎవరితో సత్సం జంబాలన్నాయి ఏ పార్టీ నుంచి ఇంత ఇంతవరకు కర్తవాద కాన్స్ ప్రజల్ని వదలకుండా ఎవరికి సేవ్ ఎవరు ఎవరు మీరు పక్కనే ఎందుకంటే జూబ్లీస్ మీరు పక్క పక్కనే జరగాలి అక్కడ కాంగ్రెస్ పార్టీ బీసీ అభ్యర్థికి టికెట్ ఇచ్చింది మీరు కమ్మ అభ్యర్థికి టికెట్ ఇచ్చారు అంటే మాకంటే గోపీనాథ్ గారు సతీమణికి ఇచ్చారని వేరే విషయం చనిపోయారు కాబట్టి కానీ అక్కడ బీసీ స్లోగన్ కొంత పనిచేసింది ఆ నవీన్ యాదవ్ గెలిచాడు మీ సిట్టింగ్ స్థానం కర్తగానే ఇప్పుడు అక్కడ జరిగింది ఏంటంటే నవీన్ గారు మంచి క్యాండిడేటు నవీన్ గారు మా లెక్కనే ఖచ్చితంగా రెండు వేల పదకొండు పన్నెండు నుంచి పద్నాలుగులో పోటీ చేసిన ఏమైతే పద్దెనిమిది కూడా ఇండిపెండెంట్ పోటీ చేసిండు ప్రజలను పెట్టుకుంటూ ప్రజలకు సేవ చేస్తున్నాడు అది ప్లస్ అయింది కాంగ్రెస్ పార్టీ బీసీ అనో లేకపోతే ఇంకోదని వెళ్ళలేదు నవీన్ వ్యక్తిత్వాన్ని బట్టి నవీన్ మంచి జూబ్లీస్ కాన్సెన్ ప్రజలతో ఉన్నాయి కాబట్టి గెలవడం జరిగింది అంతేగాని ఇవన్నీ బీసీ రైతులు గెలుస్తారు నవీన్ ఎక్కువ టార్గెట్ చేశారు అప్పుడు సెంట్రల్ పార్టీ నైజం కదండి పార్టీ పోటీ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ఏ చిన్న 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 విషయాలు కూడా పక్క పెట్టి చూపిస్తుంటారు దాని కామన్ అది అయినా కూడా మేము మేము ప్రస్తుతం కా ఆ పార్టీకి కాంగ్రెస్ పార్టీ మైనస్ ఉంటది వాళ్ళ బ్యాక్గ్రౌండ్ కొంత ఇబ్బందికరమైన మాట వాస్తవం గతంలో రేవంత్ రెడ్డి ఎన్నిసార్లు ఎంత తిరిగినండి రేవంత్ రెడ్డి సార్ ఎన్నిసార్లు తిరిగితే ఎనిమిది సార్లు ఒక ముఖ్యమంత్రి ఎనిమిది సార్లు మీటింగ్ పెట్టేసి కుల సంఘాలతో మీటింగ్ పెట్టి ఎక్కడైనా ముఖ్యమంత్రి కుల సంఘాలతో మీ సందర్భం ఉంటుందా అక్కడ కరిత మన జూబ్లీస్ కాన్సరెన్స్ లో ఎనిమిది ఏడు సార్లు మీటింగ్ పెట్టేసి గల్లీ గల్లి తిరిగి ఒకడున్న స్థానిక నాయకులు ఇంటర్లకు ఛాయలు తాగి ఖాళీలు పట్టుకొని పోలీస్ వ్యవస్థను మేనేజ్ చేసి ఎలక్షన్ కమిషన్ వ్యవస్థను మేనేజ్ చేసి డబ్బు కుమర్చి రౌడీజన్ చేసి పోలీస్ పోలింగ్ బూత్ బూత్లే క్యాప్చర్ చేసి ఎన్ని దొంగ ఓట్లు వేసారో మనకు తెలిసిన విషయమే గెలిచిరు నేను గెలుపు గెలుపనట్లే ప్రజాస్వామ్య బద్దంగా గెలిచిన డిక్లరేషన్ ఎలక్షన్ కమిషన్ కాదట్లేదు దానికి దీనికి పోలిక లేదు ఇక్కడ హైదరాబాద్ కాన్ఫిరెన్స్ లో దానం నాగేంద్ర గురించి వ్యక్తిత్వం గురించి హైదరాబాద్ కాన్ఫరెన్స్ లో ఈ మూడోసారి చూశారు ఆయన రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పనిచేసినప్పుడు హైదరాబాద్ కాన్స్ఫరెన్స్ ప్రజలకు ఒక మంత్రిగా ఉండి కూడా ఏం చేయలేదు చిన్న పని కూడా ఒక కార్యకర్తకు పని చేయలేదు కాన్ఫరెన్స్ డెవలప్మెంట్ చేయలేదు రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల మూడు వరకు ఆయన ఆయన డెవలప్మెంట్ విషయంలో ఆయన ఏం లేదు ఓన్లీ కేటీఆర్ గారు మున్సిపల్ శాఖ మంత్రిగా ఆరు మంది కార్పొరేటర్ గా ఉండి డెవలప్ చేశారు రెండు వేల ఇప్పుడు ఆయన మీ పార్టీలోకి వచ్చిన తర్వాత మీతో కల్పుకోలుగా ఉండేవాడా అసలు ఉండేది కాదు కదా ఆయన ఓన్ గనవాడు ఒకటే కార్తీక ఆయన గెలిచేటప్పుడు రెండు నెలలు వస్తాడు గెలుస్తాడు తర్వాత ఎవరు గనవాడు ఓన్లీ ఇంట్లో కూర్చుంటాడు లేడని చెప్పిస్తాడు కార్యకర్తలు విషయం లేదా ఒక పిఏ ఉంటాడు పిఎతో లేదంటే మాట్లాడతాడు లేకపోతే లేదు ఎవరు వచ్చినా లేడని చెప్పిస్తాడు ఆయన ఎవరైనా డబ్బులు ఇచ్చేవాడో లేదా సెటిల్మెంట్ ఉన్నవాడో లేకపోతే ల్యాండ్ విషయాలు మాట్లాడడానికి వస్తే మాత్రం లోపలికి ఎంట్రీ ఉంటది మామూలుగా మళ్ళీ ఐదు సంవత్సరాల కంటే ఇంటర్ కంటే ముందు రెండు రోజుల ముందు బయటకు వస్తాడు మళ్ళీ వచ్చి అందరి ముందు భుజం ఇచ్చేస్తాడు దానం నాగేంద్రుడు మారిపోయిండు నేను అన్ని ఫోన్లు ఎత్తా మీకే మీ కొరకు పని చేస్తా నాకు కాదు నాకు జీవితంలో అన్ని ఇచ్చిన అని చెప్పి గొప్ప చెప్తుంటాడు మళ్ళీ సేమ్ యాటిట్యూజ్ ఉంటుంది ఆయనది ఎవరు హైదరాబాద్ కాన్సెన్స్లో మీరు ఎవరు వ్యక్తిత్వం మన ఛానల్ తరపున వండి ఒకసారి మైకి పెట్టండి కెమెరా పెట్టి అరగంట అసలు దానం నాగేంద్ర అని ఎన్ని రెండు రోజుల చూసి ఎప్పుడైనా కనబడ్డడా ఈ రెండు సార్లుగా ఎమ్మెల్యేగా ఉండేసి ఏదైనా చిన్న పని చేసి పెట్టినా ఒక డ్రైనేజ్ సమస్య తీర్చిందా లేదా ఒక రోడ్డు సమస్య ఒక బస్తలో ఏదైనా పెద్ద సమస్యలు ఉంటాయి ఆ సమస్యలు తీర్చిండా వాటర్ సమస్య తీర్చిండా ఏమైనా సమస్య తీర్చిండు అందుబాటులో ఉండు ఒక సాగుకొచ్చిందా ఒక పెళ్లికి వచ్చిందా ఒక బస్తీ సంబంధించిన విషయాల్లో ఏమైనా ప్రజలు ఇబ్బంది పడుతుందో గమనించిన సందర్భం ఉందా ఆయన ఎక్కడ లేడు ఓన్లీ సెటిల్మెంట్ అంటేనే దానం నాగేందరు కేరఫ్ ఆయన సెటిల్మెంట్ ఉంటేనే వస్తారు డబ్బులు ఎస్ కనబడతారు తప్ప అంతకు ఏం లేదు నాగేందర్ గారు ఆయన నైజం అట్లాంటిది ఆయన వ్యక్తిత్వం అట్లాంటిది కాబట్టి మన హైదరాబాద్ కాన్స్టిట్యూషన్ ప్రజలు రెడీ ఉన్నారు ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా కూడా ఎప్పుడు వస్తే అని ఎదురు చూస్తున్నారు వెయ్యి కాలతో ఎదురు చూస్తున్నారు ఎప్పుడు వచ్చినా కూడా కార్డు గార్చి వార్త పెట్టడానికి దాంట్లో రెడీ క్యాండిడేట్ గా నేను ఉంటాను నన్ను గెలిపించడానికి ప్రజలు కన్ను రెడీగా ఉన్నారు పార్టీలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నాయకులు నాకు మిత్రులే ఉంటారు బీజేపీ సంబంధించిన నాకు మిత్రులే ఉంటారు నేను అందరితో మంచిగా ఉంటాను అందరితో కలివడిగా ఉంటాను అందరికీ ఏ చిన్న కష్టం వచ్చినా నేను అందరూ అందుబాటులో ఉంటాను వాళ్ళు అన్ని విషయాల్లో నీకు తల తల్లో నాలుకేలాగుంటారు కాబట్టి ఖచ్చితంగా అందరూ ఖైదరాబాద్ కాన్ఫెన్షన్ ప్రతి లీడర్ కానీ ప్రతి ఓటర్ కానీ ప్రతి చిన్న బిడ్డ కానీ అందరూ నన్ను సొంత ఇంటి మెంబర్లాగా చూసుకుంటారు కాబట్టి కంపల్సరీ గెలవడానికి అవకాశం ఉంటుంది గెలిపించడం అనేది ముఖ్యంగా హైదరాబాద్ లో కార్యకర్తలు ఎక్కడ కూడా పోలేదు కార్యకర్త దానా నాగేంద్ర వచ్చిండు ఆయన మూడు పది మంది వచ్చారు ఆయన మూడు పది మంది వెళ్ళిపోయారు కానీ కార్యకర్తలు అట్లే ఉండరు పార్టీ పటిష్టంగా ఉంది కేసీఆర్ బలంగా నమ్ముతున్నారు కేసీఆర్ నాయకత్వం పటిష్టంగా చూస్తున్నారు కేసీఆర్ గారు ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా కేసీఆర్ గారికి కారు గుర్తు పోటీ రెడీ ఉన్నారు సిద్ధంగా ఉన్నారు ప్రజలు ఇంకోటి కూడా మీరు నాదే అభ్యర్థిత్వ అని మీరు చెప్తున్నారు కాన్ఫిడెంట్ గా చెప్తున్నారా హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెంట్ విజయ రెడ్డినేదో బీఆర్ఎస్ పార్టీలోకి ఆమె టికెట్ అని అనుకుంటున్నారని తర్వాత విష్ణుమార్దన్ రెడ్డి టికెట్ ఇద్దాం అనుకుంటున్నారని పీజేఆర్ వారసత్వాన్ని కాంగ్రెస్ పార్టీయే ఓన్ చేసుకుంటారు కాబట్టి కాదు కాదు బీఆర్ఎస్ పార్టీ వైపు ఆ ఓట్ బ్యాంకులు లాగుదామని ప్రయత్నం చేస్తున్నారని ఇలా రకరకాల చర్చలు నడుస్తున్నాయి నేను ఒకటి చెప్తున్నా విజయరెడ్డి రెడ్డి గారిని మా పార్టీని తీసుకోవాల్సిన అవసరం ఏమిటో చెప్పండి రెండు వేల పదహారులో మా పార్టీ తరఫున గెలిచింది కార్పొరేటర్ గా రెండు వేల ఇరవైలో లో మా పార్టీ తరఫున గెలిచింది గెలిచిన తర్వాత ఎక్కడ పోయింది కాంగ్రెస్ పార్టీ పోయింది ఒక్కసారి మా పార్టీ బీఫీఎం గెలిచి కాంగ్రెస్ పార్టీ పోయిన తర్వాత మళ్ళీ ఆమె పిలిచి పార్టీ టికెట్ ఎందుకు ఇస్తారు ఇచ్చే అన్ని ఊజ జనతమే కదా తప్ప ఒక మీడియా సృష్టి తప్ప మించి ఏం లేదు ఆమె వచ్చినా కూడా మా పార్టీ రానియరు అట్లాంటి అవకాశం లేదు అట్లాంటి అవకాశం విజయరెడ్డి అనేది మా పార్టీ రావడం కల ఒకటి ఆమె వచ్చి ఆమె డిస్కషన్ ఆల్రెడీ మా పార్టీకి మోసం చేసిపోయినా మా పార్టీ రెండోసారి కార్పొరేటర్ గెలిచి రెండు సంవత్సరాలు కాక ముందుకే మా పార్టీని మోసం చేసి కాంగ్రెస్ పార్టీకి పోయింది అట్లాంటి మా పార్టీలో మళ్ళీ ఎందుకు తీసుకుంటారు ఏమాత్రం మాత్రం అవకాశం మనం మేము మనం మనందరం ఆనందంటాం కదా ఒకసారి మోసం చేసిన వాళ్ళు మరోసారి తీసుకుంటారు ఎన్నిసారి మోసం చేస్తారు చెప్పండి రెండు విష్ణువర్ధన్ రెడ్డి గారు ఆ రోజు జూబిలిస్ చూసుకుంటున్నాడు జూబిలిస్ మాట్లాడుతుండూ జూబ్లీస్ నియోజకవర్గం ఆయన ఎప్పుడు కూడా ఈ హైదరాబాద్ కాన్సెన్సీ గురించి ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు ఆయన మాట్లాడలేదు ఇవన్నీ మీడియా సృష్టి మాత్రమే అంతకు మంచి అవకాశం లేదు వందకు వంద శాతం రెండు వేల పది నుంచి రెండు వేల ఈ రోజు వరకు యాజ్ అండ్ టుడే వరకు కూడా నేను ఖైదరాబాద్ కాన్ఫరెన్స్ ప్రజలతో ఉన్నా నాకు టికెట్ ఇచ్చినా ఇయ్యకపోయినా ఓడిపోయినా ఎట్లున్నా సరే మంచికు చెడుకు పెళ్ళిళ్ళు సావులకు అన్నిటికీ కాన్ఫిడెన్స్ ప్రజలతో ఉన్నా నేను కట్టే కాలం వరకు కాన్సెన్స్ హైదరాబాద్ కన్సెన్ ప్రజలతో ఉంటా చచ్చిపోయినంత వరకు హైదరాబాద్ కన్సెన్ లో నన్ను కాల్చుతారు అంతకుమించి నేను అదే డిసైడ్ అయిపోయినా నేను ఏదో ఆశించి మాత్రం రాలేదు ఉద్యమ సమయంలో కేసీఆర్ గారు నన్ను గుర్తించి నన్ను హైదరాబాద్ కన్సెన్ ఇన్ఛార్జ్గా చేసిండు దానికి రెండు వేల పద్నాలుగు టికెట్ అవకాశం ఇచ్చిండు ఇప్పుడు ఖచ్చితంగా అవకాశం ఇస్తాను చెప్పిండు అవకాశం ఇస్తాను నన్ను పూర్తి స్థాయిలో నమ్ముతున్నాను ఇప్పుడు మీకు హామీ ఇచ్చింది కేసీఆర్ గారా కేటీఆర్ గారా కేసీఆర్ గారు కేటీఆర్ గారు ఇద్దరు ఓకే ఇద్దరు ఇచ్చారు చేసుకోవని చెప్పారు ఆల్రెడీ వర్క్ కూడా స్టార్ట్ చేసిన ఏంది గ్రౌ వర్క్ స్టార్ట్ చేస్తున్నాడు కాబట్టి రియాలిటీ ఏంది గ్రౌండ్ ఎట్ ఉంది చెప్తుంది కదా హైదరాబాద్ కాన్సెన్స్ బీఆర్ఎస్ పార్టీ అడ్డా ఆ ఆ నమ్మకంతోనే దానవ నాగేందర్ గారు ఈ పార్టీకి రావచ్చి రెండు సార్లు ఎమ్మెల్యే గెలిచినారు కార్యకర్తలు చాలా పటిష్టంగా ఉన్నారు కార్యకర్తలు చాలా సమన్వయంతో ఉన్నారు కార్యకర్తలు ఎప్పుడు అవకాశం వచ్చినా కూడా దానవ నాగేందర్ లాంటి నాయకులకు బుద్ధి చెప్పాలని చెప్పున్నారు ఇక్కడి నుంచే స్టార్ట్ కావాలి ఒక పార్టీ నుంచి ఒక పార్టీ మారితే ఆయన రెడ్డి చెప్పిన కదా రాళ్లతో కొట్టి చంపన్నాడు కదా నడు రోడ్ల లో పూర్తి కదా అట్లాంటి సిచువేషన్ ఖైదరాబాద్ కాన్సెప్స్ లో ఉంది దానా నాగేందర్ ఖచ్చితంగా బుద్ధి చెప్పడానికి హైదరాబాద్ కాన్సెప్ట్ ప్రజలు సిద్ధంగా ఉన్నారు వందకు వంద శాతం బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు అడ్డా ఖైరతాబాద్ పడ్డా అంత తప్ప ఇంకా వేరే ఆల్రెడీ వేరే పార్టీ లేదు మనం బీజేపీ అనుకున్నా ఇక్కడ త్రిముకోన పోంట్ ఉంటది బీజేపీ కూడా మాట అడగబోతున్నాను ట్రై ఇప్పుడు జూబిలీస్ అనుకోండి మీకు కాంగ్రెస్ కి మాత్రమే పోటీ కానీ ఖైరతాబాద్ లో మీరు బీఆర్ఎస్ బీజేపీ మూడు ఫైట్ అంటే అక్కడ కూడా చింత రామచంద్ర రెడ్డి పెద్ద పెద్ద మాజీ ఎమ్మెల్యే కాబట్టి అతను కూడా కొంత ఫైట్ ఇస్తారు ఎలా ఉంటది ట్రయాంగిల్ ఫోర్ లో చింతల రామచంద్ర రెడ్డి గారు మూడు సార్లు ఎమ్మెల్యే గెలిచి ఓడిపోయిన తర్వాత నాలుగు సార్లు గెలిచిండు ఎట్లా అంటే అప్పుడు అప్పుడే రాష్ట్రం విడిపోయింది బీజేపీ టీడీపీ సపోర్ట్ అప్పుడు జనసేన మూడు అలయన్స్ లో టీడీపీ ఇక్కడ బాగుండే విజయరామారావు గారు టీడీపీ మంత్రిగా చేసిండు ఇక్కడ గెలిచింది కాబట్టి పటిష్టంగా ఉండే ఆ టీడీపీ ఓట్లతోటి బీజేపీ గెలిచింది ఆ ఓట్లు ఇప్పుడు ఎవరితో ఉన్నాయి టీడీపీ స్ప్రెడ్ అయిపోయినాయి టీడీపీ టీడీపీ ఓట్లు మా ఆయన విజయరామరావు మా దగ్గర వచ్చిండు టీడీపీ సంబంధించిన నాయకులందరూ మా పార్టీ బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చారు మాక్సిమం నైన్టీ నైన్ పర్సెంట్ బీఆర్ఎస్ కు కొంత ఉంటే వన్ టూ పర్సెంట్ అటు కాంగ్రెస్ కు అటు ఇటు సో ఇప్పుడు బీజేపీకి స్వతహాగా పదిహేను నుంచి ఇరవై ఓట్లు ఉంటాయి మొన్న లాస్ట్ టైం కూడా ముప్పై ఓట్ల పని వచ్చినట్టున్నాయి బాగా ఖర్చు పెట్టినా కూడా ముప్పై వేలు పైన వచ్చినాయి చింతరామచంద్ర రెడ్డికి ముక్కొన్న పోటీ ఉంటుంది ఖచ్చితంగా బీఆర్ఎస్ కాంగ్రెస్ బీజేపీ ముగ్గురు పార్టీలు ప్రధాన పార్టీ పోటీ పడతాయి ఖచ్చితంగా ఆ ప్రధాన పార్టీలలో బీఆర్ఎస్ పార్టీ కొంత కొంత శాతం గెలుస్తుంది ఎందుకు ఇక్కడ మైనార్టీ సోదరులు ఉన్నారు దాదాపు అరవై మూడు వేల ఓట్ల పైతీలకు ఉంటాయాలి మైనార్టీలు అయి బీసీ ఉన్నారు ఎస్సీ దాదాపు అంటే ఒక్కొక్క ఉంటారు ఓకే ఉంటారు సో ముస్లింస్ కూడా అరవై మూడు అంటే ట్వంటీ త్రీ పర్సెంట్ పైన ఉన్నారు అదే అరవై మూడు వేలు ఓటు బ్యాంక్ చాలా పెద్ద ఓట్ బ్యాంకే తర్ జీల్స్ లో మరి లక్ష్యానికి ఉండదు అది వేరే విషయం లక్ష ఇరవై వేల రూపాయలు సగం ఉంది ఖైరత బాధలు కూడా క్రైస్తవ సోదరులు ఉంటారు ఉన్నారు అన్ని సంబంధించిన వారు కానీ కేసీఆర్ గారి మీద పూర్తి నమ్మకం ఉంది కేసీఆర్ గారు గత పది సంవత్సరాలు రెండు పది సంవత్సరాలు రెండు సార్లు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అనేక సంక్షేమాలు చేసిండు హైదరాబాద్ ఎంత రెండు వేల పద్నాలుగు బిఫోర్ ఎట్లుండే రెండు వేల పద్నాలుగు తర్వాత ఈ పద్దెనిమిది ఇరవై మూడు వరకు ఎట్లుంది రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్ తర్వాత ఇప్పుడు ఈ రెండు సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ ఎంత సతన సత్రులు చేస్తుంది ఎంత నాశనం అయిపోతుంది హైదరాబాద్ అని చెప్పేసి ప్రజలు నాకు గమనిస్తారు ప్రజలు ఇప్పుడు జూబ్లీస్ ఎలక్షన్కు ఖైరతాబాద్ ఎలక్షన్ మూటి పెట్టడం లేదు అక్కడున్న వ్యవస్థలు వేరు అక్కడ ఉన్న క్యాండిడేట్ వేరు అక్కడ ఉన్న అందు వేరు ఇక్కడ వేరు ఇక్కడ దాని పక్క పక్కన జోరగాలి కదా నవీన్ అనవతం కొత్త వ్యక్తి అతనికి ఒకసారి ఓటే చూద్దాం పాపం రెండు సార్లు మిస్ అయిపోయిండు అయినా కూడా ప్రజలను ఉన్నాడు ప్రజలతో సేవ చేస్తున్నాడు కొంత అవకాశం ఇద్దాని చెప్పి ఇసిరు సేడు కూడా కాంగ్రెస్ లో అతను ఇప్పుడు బీఆర్ఎస్ లో మీరు నేను కూడా రెండు వేల పద్నాలుగు పోటీ చేసిన కాబట్టి నేను కూడా ప్రజలను వదిలిపెట్టుకోలేదు కాబట్టి నాకు కూడా సింపతి అవుట్ అయితే ఖచ్చితంగా నాకు అవకాశం ఇస్తారు నేను ముఖ్యంగా హండ్రెడ్ పర్సెంట్ అందరితో ఉంటాను నేను ఎవరితో కాంట్రవర్షి పెట్టుకుని మీరు చూస్తుంటారు నేను ఎవరి వల్ల ఇట్లా ఒక రూపాయి కబ్జా పెట్టలేదు ఒక ఏం చేయలేదు అందరితో మంచిగా హ్యాపీగా ఉంటాను అందరూ కష్ట సుఖాలు పార్టిసిపేట్ చేసుకుంటాను కాబట్టి నాకు ఇంకా మంచి ఆయన కంటే నవీన్ కంటే మంచి అవకాశం వస్తారు పూర్తి నమ్మకం సార్ ఇప్పుడు జూబ్లీ లో కాంగ్రెస్ పార్టీ గెలిచింది మీరేమో కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత ఉంది ప్రభుత్వం మీద వ్యతిరేకత మీరు చెప్తారు నిజంగా అంత వ్యతిరేకత ఉంటే ఇరవై ఐదు వేల మెజార్టీ నవీన్ మంచి క్యాండిడేట్ కావచ్చు నవీన్ యాదవ్ చూసి ఓటేయచ్చు కానీ ఇరవై ఐదు వేలు ఓట్ల మెజార్టీ అటు ఇటుగా వచ్చింది అంటే ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం మీద బ్యాడ్ వ్యాడి ఉండుంటే ప్రజల తీవ్రమైన వ్యతిరేకత మీరు చెప్తున్నట్టు ఉండుంటే అంత ఓట్ బ్యాంక్ రాదు కదా జూబ్లీ ఒక మాట మాకు చెప్తానండి ఒక ఉత్తరప్రదేశ్ లో ఒక బీహార్ లో జరిగినట్టు ఇది జరిగింది ఒక రాయలసీమలో జరిగినట్టు ఎలక్షన్ జరిగింది ఒక ప్రజాస్వామ్యంలో జరిగినట్టు గతంలో మన ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కానీ తెలంగాణలో జరిగిన ఎలక్షన్ లో దాకా జరగలేదు ఓన్లీ రౌడీజం బూత్ క్యాప్చర్లు చేసి బూత్ లేచుకున్నారు దొంగ ఓట్లు దాదాపు ఇరవై వేలు ఓట్లు పైన దొంగ ఓట్లు ఎంచుకున్నారు మరి రేపు ఖైరత నేను అదే ఇప్పుడు అక్కడ ఉన్న నవీన్ ఎంత ప్లస్ ఇవన్నీ ప్లస్ అయినాయి కాబట్టి ఆ మెజార్టీ వచ్చింది ఎప్పుడు అన్ని ఎప్పుడు అన్ని విషయాలు కాదు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను గతంలో హుజరాబాద్ కూడా మేము కూడా ఇదే పరిస్థితుల్లో ఈటల రాయందర్ మీద మేము కూడా ప్రయత్నం చేసినాం గెలవడానికి అక్కడ ప్రజల స్పందన ప్రజల అభిమానం ఈటలు రాజుకుంటే మేము ఓడిపోయాను దుబ్బాకలు కూడా అట్లయింది ఎప్పుడు కూడా అధికార పార్టీ ఉంటేనే గెలవాలని రూల్ ఏం లేదు ఇక్కడ ఖైరతాబాద్ కాన్ఫిడెన్స్ కి జూపుల్ కి చాలా డిఫెన్ వ్యత్యాసం ఉంటది అక్కడ మొత్తం స్లమ్ ఉంటది ఇక్కడ కాలనీ వాసులు ఉన్నారు చాలా మంది ఎబో మిడిల్ క్లాస్ మిడిల్ క్లాస్ ఉన్నారు స్లమ్లు ఉన్నాయి అందరూ ఇక్కడ ఉన్న పరిస్థితుల గురించి దానా నాగేంద్ర గురించి తెలుసు కాబట్టి నా గురించి తెలుసు కాబట్టి ఖచ్చితంగా వ్యత్యాసం ఉంటది అక్కడ నవీన్ అవకాశం ఇచ్చారు ఇక్కడ కూడా ఇస్తారు ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఇక్కడ మైనస్ ఏంటంటే ఆరు గ్యారెంటీలు ఫోర్ ట్వంటీ వచ్చినాయ ఫోర్ ట్వంటీ ముఖ్యమంత్రి అయిన తప్ప ఎవరు సేవ చేస్తున్నారు చెప్తారు అక్కడే కాంగ్రెస్ పార్టీ గెలిచింది మరి నేను అదే చెప్తాను కాంగ్రెస్ పార్టీ గెలవడానికి చెప్పినా అక్కడ ఇక్కడ బీహార్ ఉత్తరప్రదేశ్ లాగా ఎలక్షన్ జరిగింది తప్ప ప్రజాస్వామ్య బద్దంగా జరగలేదని చెప్పి అందరికి తెలుసు తెలంగాణ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం మొత్తం చూసిందండి జూబ్లీస్ ఓడిపోవాలి ఓడిపోవాలి కాంగ్రెస్ పార్టీ అని చెప్పి చాలా మంది అనుకున్నారు కాకపోతే అక్కడ ముఖ్యమంత్రి గారు తీసుకొని ఆయన సీట్ కి అని చెప్పేసి ఆయన ముఖ్యమంత్రిత్వానికి రెఫరెండం అనుకొని ఖచ్చితంగా అక్కడ పెట్టిన వ్యవస్థను పెట్టి గెలిపించిండు అన్నింటికాడ అన్ని విషయాలు జరగదు ఎగ్జాంపుల్ చెప్తున్నా మా హుజరాబాద్ దుబ్బాకా మేము కూడా చాలా సందర్భాలు చేసిన చెప్తాను కదా అక్కడ ప్రజల అభిమానం ఉంటే ఎవరు కూడా ఏం చేయలేరు ఇక్కడ ప్రజల అభిమానం నాకు ఉంటది కంపల్సరీ నేను కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు నాయకులకు కూడా నేను చాలా సందర్భాలు అందరూ కలిసి ఉన్నాం ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ అని చెప్పి బీజేపీ పార్టీ అని చెప్పి ఎవరిని వ్యత్యాసం చూడలేదు నేను నాకు అలా వాళ్ళందరి అందరినీ అండదండలు ఉంటాయి వాళ్ళ ఆశీర్వాదం కూడా నాకు ఉంటుంది కంపల్సరీ వ్యక్తిని కూడా చూస్తారు సరే అన్ని పార్టీలు చూడకపోవచ్చు కొంత టెన్ పర్సెంట్ అటెట్ ఎన్నికలు వ్యక్తులు ఇంపార్టెంట్ వ్యక్తులు కూడా ఇంపార్టెంట్ అదే చెప్తున్నా వ్యక్తులు ఇంపార్టెంట్ కాబట్టి నా వ్యక్తిత్వాన్ని చూసి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా నన్ను ఆశీర్విస్తారు బీజేపీ పార్టీ నాయకులు కూడా నాన్న ఆశీర్వస్ వాళ్ళందరితో మంచిగా ఉంటాను కాబట్టి నన్ను వ్యక్తిత్వంగా గోవర్ధన్ రెడ్డికి అవకాశం ఇవ్వాలని చెప్పిస్తారు తప్ప ఏం లేదు కంపల్సరీ నేను నేను చెప్తాను ఖైరతాబాద్ కాన్సెన్స్ లో ఎవరు అడినా కూడా ఎక్కువ చెప్తాను నేను ఎప్పుడు కూడా ఇంత రూపాయి సంపాదించలేదు ఒక ఇబ్బంది పెట్టలేదు ఓవర్ని బెదిరించడం కానీ ఒక మా అధికార పార్టీ పది సంవత్సరాలు ఉన్నప్పుడు కూడా నేను ఎవరిని కూడా ఇబ్బంది పెట్టలేదు సో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ చేసిన మోసం అందరూ ప్రజలకు తెలుసు కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఏ ఇంతవరకు ఒక చిన్న పని కూడా చేసి పెట్టలేదు మనిషి మహిళలకు రెండు వేల వందలు ఇస్తున్న రూపాయి ఇవ్వలేదు గురుకుల పాఠశాల సంబంధించిన పిల్లలు ఎట్ట చచ్చిపోతున్నారు మనకు తెలుసు రైతులకు వచ్చే రైతు యూరియా ఇవ్వట్లేదు రైతు బంద్ చేయట్లేదు రైతు రుణమాఫీ లేదు రైతు బీమా లేదు అసలు ఏ ఒక్కటి కూడా వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నా కూడా లేనట్టే ఉంది ఎందుకంటే ప్రజలందరూ ఆహనార్థ అనా అనాందలుగా తయారయ్యారు అర్థనాలతో బతుకున్నారు ఏ వర్గాలకు సంబంధించిన ప్రజలు కూడా మీ మీడియా రంగం కూడా సంతోషం ఏం లేదు గతంలో ఎటుండే గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అందరూ అన్ని సంబంధించిన వర్గాల ప్రజలు సంతోషంగా ఉండే లేబర్ కాంచాలి రోజుగారు రోజువారి కూలీ చేసుకుంటారు కూడా చాలా సంతోషంగా ఉండే ఒక ఊర్లో చిన్న పండుగ చేసుకుంటే ముత్యాల పండగ చేసినా పోషం పండుగ చేసినా గొప్ప ఘనంగా చేసుకునే వాళ్ళు అట్లాంటి పరిస్థితి ఉండే ఇప్పుడు మొత్తం అనా హైదరాబాద్ తీసుకొచ్చి చేసిండు హైదరాబాద్ వచ్చి బోల్డ్రోజ్ మైలు కొడుతో అని చెప్పేసి అయితే ఒక మాట ఇప్పుడు వినపడుతుంది ఏంటంటే దాను నాగేందరు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉంటూ అతన్ని గెలిపిస్తే మంత్రి చేయబోతున్నాను అని రేవంత్ రెడ్డి గారు ఖైరతాబాద్ ఘటన నుంచి ప్రకటించబోతున్నారు అనేటువంటి ఒక చర్చ ఉంది అది ప్రకటిస్తే ఎన్నికల మీద పడే ఇంపాక్ట్ ఏంటి నేనేమంటానంటే ఆయన ఇప్పుడు ఈ రోజు కొత్తగా ఎమ్మెల్యే కాదు కొత్తగా ఈ రోజు మినిస్టర్ కాదు ఆల్రెడీ మినిస్టర్ చేసిండు చేసిండు అప్పుడు ఉపయోగపడను ఇప్పుడు ఎందుకు ఉపయోగపడతాడు అప్పుడు ఉపయోగ అప్పుడు ఏదో ఆయనకు అసలు ఆలోచన ఉంటది కదా మంత్రిని అడ్బెట్టుకుని రాష్ట్రం నమ్ముకునే పరిస్థితి ఉంటుంది ఆయన ఇప్పుడు ఇప్పుడు చిన్న రాష్ట్రం కాబట్టి అప్పుడే కోట్లాది రూపాయలు వయస్ రాసేటప్పుడు ఉన్నప్పుడే కోట్లాది రూపాయలు నమ్మించుకుంటు ఎన్ని ల్యాండ్లు కబ్జాలు పెట్టినో ఎన్ని ల్యాండ్లు సెటిల్మెంట్ చేసినా మనకు తెలుసు ఇప్పుడు కూడా సెటిల్మెంట్ చేస్తున్నాడు ఇప్పుడు బంజారాల్లో ల్యాండ్ పెద్ద ల్యాండ్ బ్యాంక్ కబ్జాలు పెట్టి సెటిల్మెంట్ చేస్తున్నాడు ఆయన దానికి మంత్రి వస్తున్నాయి మంత్రి లేకుండా ఆయన సంబంధం రూలింగ్ గవర్నమెంట్ చాలు ఆయన పోలీస్ డిపార్ట్మెంట్ ఆయన ఏమనుకుంటే సరిపోతుంది మీద అంతే ఏదైనా కబ్జాలు పెడతాడు ఏదైనా సెటిల్మెంట్ చేస్తాడు ఏ పేపర్ అని సూచిస్తాడు అది దానికి విషయం కాదు మంత్రి చేసినా మంత్రి ఆల్రెడీ ఆయన అనుభవించుడు మంత్రి మంత్రిగా ఉండి కూడా ఖైరతాబాద్ కన్సర్ ప్రజలు చూసిరు చూసినా ఆయన ఏం చేయలేదు ఏం చేయరు కూడా ఆయన కార్యకర్తలు కూడా కాంగ్రెస్ కార్యకర్తలు ఆయన కూడా ముఖ్యంగా ఖైరతాబాద్ కాన్సర్ ప్రజలందరూ వన్ సైడ్ ఉన్నారు వాటి ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా కూడా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని మన్ని కోరుతం రెడీగా ఉన్నారు అది మేము ఖచ్చితంగా మా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంది మాకు నాకు పర్సనల్గా నాకు నేను రోజు ప్రజల్లో ఉంటాయి కాబట్టి ప్రతిరోజు ఏదో ప్రోగ్రామ్లా ఖైరతాబాద్ కాన్సిరెన్సెన్స్ తిరుగుతుంటాయి కాబట్టి నాకు తెలుసు అందరూ నన్ను ఆశీర్వస్తో పూర్తి నమ్మకం విశ్వాసం ఉంది ఆ దేవుడి దేవుల కేసీఆర్ దేవాల ఖరదాబాద్ కాన్సిరెన్స్ ప్రజల ఖచ్చితంగా ఈసారి బయటపడడానికి అవకాశం ఉంటుంది ముఖ్యంగా ఖైరబాద్ కాన్ఫరెన్స్లో బీఆర్ఎస్ పార్టీ ఇది కార్యకర్తలు సమిష్టి ఉన్నారు ప్రతి పటిష్టంగా ఉన్నారు అందరూ ఎప్పుడు వచ్చిన ఎలక్షన్స్ గట్టిగా పనిచేయడానికి రెడీ ఉన్నారు Thank you.